హలో ఫ్రెండ్స్, సమంత రాజ్ నిడిమోరుల పెళ్లి నుంచి అందరూ కూడా రాజ్ నిడిమోరు ఎక్స్ వైఫ్ అయిన శ్యామల గురించి చాలా కన్సర్న్ అయితే చూపిస్తున్నారు. అయితే ఆమె ఇటీవల తన ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ అయితే పెట్టడం జరిగింది. నన్ను ఇప్పటి వరకు మీ అందరూ చాలా సపోర్ట్ చేశారు, చాలా ధైర్యంగా ఉండు అనేసి కూడా చెప్తున్నారు. మీ అందరి కన్సర్న్కి చాలా thanks అనేసి ఒక పోస్ట్ అయితే పెట్టింది. అలాగే శ్యామల తన హస్బెండ్ అయిన రాజ్ నిడిమోరుతో ఉన్న ఫోటోలని ఇప్పటికీ ఇంకా తన ఇన్స్టాగ్రామ్లోనే ఉంచుకుంది. ఇప్పటికీ కూడా ఒక్క ఫోటో కూడా డిలీట్ చేయకపోవడంతో చాలామంది కూడా శ్యామలకి తన హస్బెండ్ అంటే చాలా ఇష్టము, కానీ రాజ్ నిడిమోరు సమంతతో రిలేషన్షిప్ వల్ల తనకి విడాకులైతే ఇచ్చేశాడు అంటూ చాలామంది రాజ్ నిడిమోరుపై అయితే మండిపడుతున్నారు. ఇదే ప్రశ్నని కామెంట్స్ రూపంలో కొందరు నెటిజన్లు శ్యామలాదేవిని అడగగా శ్యామల మాత్రం రిప్లై ఇవ్వలేదు, కానీ వాళ్ళ ఫ్యాన్ పేజెస్ మాత్రం రిప్లై అయితే ఇవ్వడం జరిగింది. శ్యామలకి తన భర్త అంటే చాలా ఇష్టము, తనతో ఉన్న మెమొరీస్ని డిలీట్ చేయడం ఇష్టం లేకనే ఇంకా అలా ఉంచుకుంది. శ్యామలకి విడాకులు కూడా ఇవ్వడం ఇష్టం లేదు, కానీ రాజ్ నిడిమోరు బలవంతం వల్లనే తాను ఇవ్వాల్సి వచ్చింది అంటూ కూడా పుకార్లు అయితే వినిపిస్తున్నాయి. ప్రతి పోస్ట్ కింద కూడా తాను పెట్టిన క్యాప్షన్ చూస్తేనే రాజ్ నిడిమోరుపై తనకి ఎంత ప్రేమ ఉందో మనందరికీ అర్థమైపోతుంది. శ్యామల రాజ్ వాళ్ళ ఫ్యామిలీతో కూడా చాలా క్లోజ్గా ఉండేది, కానీ ఏమైందో ఏమో కానీ ఒక్కరు కూడా శ్యామలకి ఇలాంటి టైంలో సపోర్ట్ చేయకపోవడం వల్ల శ్యామల చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయిందంటూ ఫ్యాన్స్ అయితే తెలియజేస్తున్నారు. మరి మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ చేయండి.